చాలా మందికి మంగళవారం సెంటిమెంట్ ఉంటుంది. చాలా పనులు చేయరు ఆ రోజు. ఎలాగా అంటే డబ్బు ఇవ్వరు, ఇంట్లోంచి ఏ వస్తువు బయటికి పంపడానికి ఇష్టం ఉండదు, ఊరెళ్ళరు, పిల్లల్ని ఇంకో చోటకి పంపించరు, ఏది మొదలు పెట్టరు. మంగళవారంతో వాళ్ళకి అలా ఉంటుంది. మంగళవారం అన్నది అన్నింటికి పనికిరాదు అని చెప్పడానికి లేదు. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క పనికి సానుకూలంగా ఉంటుంది గనక ఒక్కొక్క పనిని ఈ విధంగా చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీని వెనక లేదన్నా శాస్త్రీయత ఉందా అంటే మంగళవారానికి అధిపతి మంగళుడు అంటే కుజుడు. కుజుడు కొంచెం ఎరుపు రంగులో ఉంటాడు, కాస్త కోపం తాపం ఎక్కువ. ఆ తర్వాత అతనికి వర్ణం రక్తమే కదా, ఏదైనా సరే ఒకసారి చేసింది మళ్ళీ మళ్ళీ చేయడం అన్నది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఎవరికన్నా మనం డబ్బు ఇచ్చామంటే మళ్ళీ మళ్ళీ ఇస్తామేమో, మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఇవ్వరండి, అంతే తప్ప మరొక కారణం కాదు. అలాగే ఇంకొక మంగళవారానికి సంబంధించిన ప్రత్యేకత ఏమిటంటే, మంగళవారం నాడు చాలామంది మగవాళ్ళు క్షవరం చేయించుకోరు, గడ్డం రోజు చేసుకునే వాళ్ళు కూడా చేసుకోరు, అసలైతే క్రాప్ చేయించుకోవడం అయితే అస్సలు చేయరు. కారణం ఏమిటి అంటే కుజుడికి రక్తం మీద ఆధిపత్యం ఉంది. ఆనాడు ఏదన్నా చిన్న తేడా వస్తే రక్తం కళ్ళ చూసే అవకాశం ఉంది అని చెప్తారు. ఎందుకంటే ఆయనకున్నటువంటి కుజుడుకున్న లక్షణం వల్ల. అందువల్ల రక్తంతో చేసే పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని మంగళవారం మొదలు పెట్టాలి. అలాగే దెబ్బలాటలకు వెళ్ళాలన్నా, యుద్ధాలు చేయాలన్నా, పోట్లాడాలన్నా వీటన్నిటికీ కూడా మంగళవారం చాలా మంచిదిట. అంటే మధ్యలో ఎందుకు వచ్చింది, నేను చేయలేను అని వెనక్కి రాకుండా ఆ కోపం, ఆ తాపం, ఆ పౌరుషం అలా మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి కుజుడు బాగా సహకరిస్తాడు. ఆవేశపరుడు. అందువల్ల ఈ ఆవేశం బాగా ఉండడానికి మంగళవారం సహకరిస్తుంది గనక ఎవరితో అన్న పోట్లాడు పెట్టుకుంటే మంగళవారం నాడు పెట్టుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మనం చల్లగా చప్పగా జారుకోము, చక్కగా ప్రారంభించినప్పుడు ఎంత టెంపోలో ఉంటామో చిట్ట చివరి దాకా అదే టెంపో, వీలైతే కొంచెం ఎక్కువ టెంపోతో అవతల వాళ్ళతో యుద్ధం చేయడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల వాళ్ళు అప్పు తీర్చడానికి మంగళవారాన్న ఎన్నుకుంటారు. ఎందుకంటే చాలా అప్పు ఉందనుకోండి, ఇవాళ వెళ్ళి మనం కొంచెం తీర్చాం, మళ్ళీ మళ్ళీ జరుగుతుంది కదా, అంచేత మళ్ళీ మంగళవారం నాటికల్లా మరికొంత అప్పు తీరుస్తాం, త్వరగా తీరుతుందిట. కొన్ని ప్రాంతాల్లో ఈ రకం ఉంది, ఉంటే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిదాన్ని పట్టుకుని గట్టిగా రాచి రంపాన పెట్టే లక్షణం కదా, అంచేత అప్పు తీర్చటం అనే పని మొదలు పెడితే దాన్నే కొనసాగిస్తూ ఉంటాడు ఆయన. తెలిసి చేస్తారో తెలియక చేస్తారో, వాళ్ళు ఎందుకు ప్రణాళిక వేసుకున్నారో తెలియదు, కానీ చాలా కాలంగా పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనం గమనించినట్టయితే ఆపరేషన్లు మంగళవారమే చేస్తారు. నేను కుతూహలం కొద్దీ అడిగాను, మంగళవారం ఎందుకు చేస్తారండి అంటే, ఆదివారం సెలవు కదండి, రిలాక్స్ అవుతారు, సోమవారం వచ్చి ఇంకా పనిలో పడరు, ఊపు రాదు, అందువల్ల మేము మంగళవారం చేస్తాము అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పింది మామూలుగా చూస్తే సరే అనిపించింది, కానీ అసలు విషయం ఏమిటంటే ఇది ఎందుకు ఇలా నిర్ధారణ చేయడం జరిగింది అన్నది జ్యోతిష్ శాస్త్ర పండితులు చెప్పిన విషయం ఏమిటంటే, మంగళవారానికి అధిపతి కుజుడు, కుజుడికి రక్తానికి సంబంధం ఉంది. రక్తంతో చేసేటటువంటి పనులు ఏమైనా ఉన్నప్పుడు అవి మంగళవారం చేస్తే మంచిది. అందువల్ల ఆపరేషన్లన్నీ వాళ్ళ ప్రమేయం ఉన్నా లేకపోయినా భగవంతుడు ఏదో కారణంతో నిర్ధారణ చేసి మంగళవారం ఫిక్స్ చేసుకునేటట్టుగా చేయడం జరిగింది. కనుక అప్పు తీర్చటాలు ఇటువంటి వాటికి మంగళవారం చాలా శుభప్రదమైనటువంటిది. మిగిలినటువంటి వాటికి ఈ దృష్టితో గనక మనం ఆలోచించినట్టయితే వెనకాలేదన్నా కనీసం ఏదో ఒకటి ఒక శాస్త్రీయమైన అంశం తోడున్నప్పుడు తప్పనిసరిగా ఆ సెంటిమెంట్ని మనం అనుసరించవలసి ఉంటుంది. లేకపోతే పక్కకు పెట్టేద్దాం, నష్టం ఏమిటండి? మారుతున్న కాలాన్ని అనుసరించి అనేకమైన కొత్త విషయాలను చేర్చుకున్నప్పుడు పాత వాటిని పక్కకు పెట్టడంలో దోషం లేదు. స్వస్తి.